Welcome to four way news channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఏపీలో ముందే వచ్చిన సంక్రాంతి, నిరుపేదలలో చిరునవ్వు, ఇళ్ల పట్టాల పైలాన్ ఆవిష్కరణలో సీఎం జగన్ ప్రసంగించారు. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వ్యూవర్స్ అయినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఒక్కసారి క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయిన ఏ లేటెస్ట్ అప్డేట్ అయినా అది మన ఛానల్లో వీడియో రూపంలో చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆర్టికల్లోకి వెళ్ళిపోదాం. ఇళ్ల పట్టాల పైలాన్ ఆవిష్కరణ సీఎం జగన్. ఇళ్ల పట్టాలు నిరంతర ప్రక్రియ. రాష్ట్ర వ్యాప్తంగా పట్టాల పండుగ సీఎం జగన్. దరఖాస్తు చేసుకున్న తొంభై రోజుల్లో ఇంటి స్థలం. ప్రస్తుతం డీ పట్టాలు, త్వరలోనే అన్ని హక్కులు కల్పిస్తాం. TIDCO ఇళ్ల వల్ల ప్రభుత్వంపై నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల అదనపు భారం. ఊరందూరులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పథకం ప్రారంభించారు. ఊరందూరులో నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు పైలాన్ని ఆవిష్కరించారు. తొలి విడతలో నిర్మించనున్న ఇళ్ల పనులను సీఎం జగన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నేడు పండగ జరుగుతుంది. సొంతిల్లు లేని నిరుపేదలలో చిరునవ్వు కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై పాయింట్ డెబ్బై ఐదు లక్షల మందికి ఇళ్ల పట్టాల పంపిణీ చేస్తున్నాం. తొలి దశలో పదిహేను పాయింట్ అరవై లక్షల ఇళ్ల నిర్మాణాలను చేపడుతున్నాం. శ్రీకాళహస్తిలో ఏడు లక్షల రూపాయలు విలువ చేస్తున్న ఫ్లాట్లను అక్క చెల్లెమ్మలకు ఇస్తున్నామన్నారు. అమ్మ ఒడి, చేయూత, వసతి దీవెన వంటి పథకాల ద్వారా నేరుగా మహిళలకే నగదు అందిస్తున్నామని సీఎం జగన్ తెలిపారు. అవినీతికి తావు లేకుండా నేరుగా అక్కా చెల్లెమ్మల ఖాతాల్లోనే నగదు జమ చేస్తున్నామన్నారు సీఎం జగన్. అలానే ఇళ్ల పట్టాలను నిరంతరం ప్రక్రియగా మార్చామని, అర్హులైన వారు దరఖాస్తు చేసుకున్న తొంభై రోజుల్లో ఇంటి స్థలం కేటాయించేలా ఆదేశాలు ఇచ్చామని తెలిపారు. ఆయన మాట్లాడుతూ త్రాగునీరు, డ్రైనేజ్, విద్యుత్ సహా మౌలిక సదుపాయాలు కల్పిస్తాం. లేఅవుట్ల విస్తీర్ణాన్ని బట్టి పార్కులు, అంగన్వాడీలు, విలేజ్ క్లినిక్లు, ఆర్బీకేలు ఏర్పాట్లు చేస్తామని తెలపడం జరిగింది.
ఈ రోజు తీసుకున్న టాపిక్కి సంబంధించి వివరాలు ఇవేనండి. మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching four way news channel.